Friends, welcome to my Angel Honey channel. ఈరోజు ఫన్నీ వీడియో చేస్తున్నాం చూడండి. హాయ్, నీ పేరేంటి?
మేఘన.
నీకు చిట్టి చిలకమ్మ వచ్చా?
వచ్చు మేడం.
చెప్పు.
చిట్టి చిలకమ్మ, తోటకు వెళ్ళావా, గూట్లో పెట్టావా? రాదు మేడం.
నీకు సరిగ్గా రాలేదు కాబట్టి నెక్స్ట్. హాయ్, నీ పేరేంటి?
లాస్య.
చెప్పు చిట్టి చిలకమ్మ.
వచ్చు మ్యామ్.
చెప్పు.
చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? మేము రాలేదు మేడం, మా ఫ్రెండ్స్ అడుగు.
అను.
నెక్స్ట్, నీకు సరిగ్గా రాదు. హాయ్, నీ పేరేంటి?
Honey madam.
నీకు వచ్చా చిట్టి చిలకమ్మ?
వచ్చు వచ్చు మేడం.
చెప్పు.
చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా, తోట వెళ్ళావా, పండు తెచ్చావా, గుట్లో పెట్టావా, గుటుక్కు మింగావా.
Very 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 good. Claps కొట్టండి, క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు హనీకి చిన్న gift. Very good, God bless you.
Thank you madam.
మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి ఫ్రెండ్స్.
చూడు.
Bye friends.